అని ఇక చక్రీని లోపలికి తీసుకువెళ్తుంటే కన్నా కూడా కూడా వెళ్తాడు. ఇక కేశవ్ అయితే కన్నాని నువ్వు రాకూడదు, నువ్వు చిన్నపిల్లాడివి, ఇక్కడే ఉండు అని కన్నాని బయటే వదిలేసి ఇక చక్రీని మాధవ్ కేశవ్ అయితే లోపలికి తీసుకువెళ్తారు. ఇక లోపలికి తీసుకువెళ్ళిన తర్వాత చక్రీ కళ్ళు తెరిస్తే ఇక ఫస్ట్ నైట్ కోసం మంచం రెడీ అవి ఉంటుంది. అది చూసి చక్రి చాలా కంగారు పడిపోతాడు. ఏంట్రా మా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, నీకు నచ్చిందా అని కేశవ్ అడుగుతాడు. ఇక చక్రి ఏమీ మాట్లాడకుండా ఉండిపోతాడు. మాధవ్ ఏంట్రా ఏం మాట్లాడడం లేదు, ఆ అమ్మాయి గొప్పింటి అమ్మాయి, ఇక్కడ అడ్జస్ట్ అవుతుందో లేదో అని అనుకుంటున్నావా అని అడిగితే ఇక అది కాదు, నా పెళ్ళి ఎలా జరిగిందో మీకు నిజం తెలియదు, ఇప్పుడు ఇది చూసి ఆ అమ్మాయి ఏం చేస్తుందా అని చక్రి ఊహించుకుంటాడు. ఇక మహాలక్ష్మి చక్రీని కొడుతున్నట్లుగా తను ఊహించుకుంటాడు. కేశవ్ ఏంట్రా ఏం మాట్లాడడం లేదు, నీకు ఏర్పాట్లు నచ్చలేదా అని భుజం మీద చెయ్యి వేసేసరికి ఇక ఒకసారిగా చక్రి తుల్లిపడి ఏంటన్నయ్య ఇప్పుడు ఈ ఏర్పాట్లు అవి ఎందుకు, తను అసలే వాళ్ళ నాన్నను గట్టా ఎదిరించి పెళ్లి చేసుకున్నందుకు చాలా బాధలో ఉంది, ఇప్పుడు ఈ ఏర్పాట్లు చూసి తను ఇంకా బాధపడుతుంది, ఇంకొన్ని రోజుల వరకు ఈ ఏర్పాట్లు ఏమీ వద్దు, తను మనసు బాధపడకూడదు. మాధవ్ చక్రీతో అవునరా నువ్వు చెప్పింది నిజమే, మేము అవేమీ ఆలోచించలేదు అని అంటాడు. సరే ఇప్పటికైనా ఏం పోయింది, ఇవన్నీ తీసేద్దాం అని ఇక మాధవ్ కేశవ్ అయితే అక్కడ పువ్వులు అన్నీ తీసేస్తారు. ఇక్కడ చక్రి కూడా ఇక వాళ్ళతో పాటు ఆ డెకరేషన్ అంతా తీస్తాడు. ఇప్పుడు ఓకే కదరా అని కేశవ్ అంటే అవును ఇప్పుడు బాగానే ఉంది, సరే ఆ అమ్మాయిని తీసుకురా, చాలా టైం అవుతుంది, తను కూడా బాగా అలసిపోయింది కదా అని మాధవ్ అంటాడు. సరే అన్నయ్య అని ఇక చక్రి అయితే మహాలక్ష్మి దగ్గరికి వస్తాడు. మహాలక్ష్మి నేను ఎక్కడ నిద్రపోను అని అడిగితే మీకు ఒక గది ఉంది, ఆ గదిలో నిద్రపోండి, అక్కడ మంచం అది ఉంది అని చెప్తాడు. ఇక మహాలక్ష్మిని చక్రి ఆ రూమ్లోకి తీసుకొస్తాడు. మాధవ్ కేశవ్ అంతా హాల్లో కింద చాప వేసుకుని పడుకుంటారు. మహాలక్ష్మి వాళ్ళని చూసి చక్రీతో మీ అన్నయ్య మీ తమ్ముళ్ళు కింద పడుకున్నారేంటి అని అంటే మా ఇంట్లో ఎప్పుడూ ఇంతే, మేమందరం కిందే పడుకుంటాము అని చెప్తాడు. మీకు మంచం ఉంది, లోపలికి నడండి అని ఇక మహాలక్ష్మిని లోపలికి తీసుకువెళ్తాడు చక్రి. ఇక మహాలక్ష్మి ఆ రూమ్ అంతా చూసి భయపడినట్లుగా మొహం పెడుతుంది.
చక్రి, మా ఇల్లు ఇంతేనండి, చాలా పాతది కానీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, మీరు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు అని అంటే ఇక మంచం మీద కూర్చోబోతుంటే మహాలక్ష్మి ఆ మంచం చప్పుడు అవుతుంది. ఇక మహాలక్ష్మి చాలా కంగారు పడిపోతుంది. చక్రి అయితే పాత మంచం కదండి, అయినా ఏం పర్వాలేదు, స్ట్రాంగ్గానే ఉంటుంది, మీరు శుభ్రంగా పడుకోవచ్చు, ఎలాంటి భయము లేదు అని అంటాడు. ఇక మహాలక్ష్మి పైన ఉన్న ఫ్యాన్ వైపు చూస్తుంది. అది ఫ్యానే కానీ తిరగదండి, ఏమీ అనుకోకండి, దాన్ని రేపు రిపేర్ చేయిస్తానని చక్రి అంటాడు. ఇక అక్కడే టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ వేజ్ అయితే చూస్తుంది. ఏంటి ఇది అని అడుగుతుంది. ఇది ఏదో డెకరేషన్ చేసేదానిలాగా ఉంది అని అడిగితే, మా వాళ్ళు డెకరేషన్ చేస్తారు, ఆ సామాన్లు ఇక్కడ ఉన్నాయి అంతే, అంతకు మించి ఏమీ లేదండి అని అంటాడు. అయినా రూమ్ కూడా మల్లెపూల వాసన వస్తుంది ఏంటి అని అడిగితే, మా వాళ్ళు స్ప్రే కొట్టారండి అని చక్రి చెప్తాడు. సరే నేను ఇక్కడ పడుకుంటాను, మీరు బయటకు వెళ్ళండి అని మహాలక్ష్మి అంటే చక్రి ఇప్పుడు బయటకు వెళ్తే వాళ్ళు బయటకు ఎందుకు వచ్చానా అని అడుగుతారు, ఇక్కడే ఉంటే తను ఎందుకు ఉన్నాను అని అంటుంది. ఇప్పుడు ఎలాగా అనుకుంటూ ఇక ఏదో ఒకటి అవ్వింది. అన్నయ్య తమ్ముళ్ళకి ఏదో ఒకటి సర్ది చెప్దామని ఇక చక్రి అయితే బయటికి వస్తాడు. ఇక అప్పటికే మాధవ్, కేశవ్, కన్నా ఇక నిద్రపోతూ ఉంటారు. చక్రి కూడా వాళ్ళ మధ్యలో పడుకుంటాడు. ఇక మహాలక్ష్మి అయితే తలుపు గడియ పెడదామని చూసేసరికి ఆ తలుపుకు గడియ ఉండదు. ఇప్పుడు ఎలా నిద్రపోవాలి అని చాలా టెన్షన్ పడుతుంది. ఇక చక్రి అయితే మళ్ళీ మహాలక్ష్మి దగ్గరికి వస్తాడు. ఎందుకు మీరు నిద్రపోవటం లేదు అని అడిగితే తలుపుకు గడియ లేదని మహాలక్ష్మి చక్రితో చెబుతుంది.